తెలంగాణ కమలదళ రథసారథి తొలి సమరానికి శంఖారావం పూరించనున్నారా? ఫ్యామిలీ కోర్టు నుంచి ప్రజా కోర్టుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారా? తన తొలి సమరం రిజర్వేషన్లపైనేనా? ప్రజల ముందు తొలి వాదనలు ఎలా ఉండనున్నాయి? రేవంత్ రెడ్డి మంత్రివర్గం చేస్తున్న ప్రచారాన్ని ఎలా తిప్పికొట్టనున్నారు? ప్రత్యక్ష కోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వంపై వకీల్ సాబ్ డైరెక్ట్ అటాక్ ఎలా చేయనున్నారు? ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తారా? ప్రజలకు నిజాలు చెప్పడంలో విజయం సాధిస్తారా? ఎలా ముందుకు పోనున్నారు? ఎటువంటి వ్యూహ రచన చేయనున్నారు? Let's watch the story.
Telangana B J P రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన నారపరాజు Ramachandra Rao తొలి పోరుకు సిద్ధమవుతున్నారు. ఆగస్టు రెండో తేదీన హైదరాబాద్ నగరంలో మహాధర్నా నిర్వహించాలని భావిస్తున్నారు. ఇందుకోసం ఇప్పటి నుంచే కాషాయ శ్రేణులను సంసిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతున్న నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై ధర్నా చేయాలని ప్రణాళికలు వేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చిన హామీ పట్టుబట్టనున్నారు. కామారెడ్డి డిక్లరేషన్లో ఏం చేశారో దానిని ప్రభుత్వం అమలు చేసిన తర్వాతే స్థానిక ఎన్నికలకు పోవాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. బీజేపీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు పూర్తి సానుకూలంగా ఉన్నప్పటికీ అందులో పది శాతం బీసీ ముస్లిం రిజర్వేషన్లను అదే స్థాయిలో వ్యతిరేకిస్తోంది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయంతో బీసీలకు అన్యాయం జరుగుతుందని కాషాయ పార్టీ పెద్దలు వాదనలు వినిపిస్తున్నారు. మహాధర్నా ద్వారా ప్రజలకు వాస్తవాలను వివరించాలని కమలదళం నిర్ణయించింది. Ramachandra Rao బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక చేపడుతున్న మహాధర్నా కార్యక్రమం తొలి కార్యక్రమం కావడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందులో భాగంగా మహాధర్నాను భారీ స్థాయిలో నిర్వహించేందుకు కమలనాథులు సన్నాహాలు చేస్తున్నారు. ధర్నాను విజయవంతం చేయడంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసి లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలనే ప్లాన్లో కాషాయదళం ఉంది. బీసీ రిజర్వేషన్ల అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది. గవర్నర్ ఆమోదం తర్వాత పార్లమెంటుకు సైతం పంపించింది. అయితే రిజర్వేషన్ల అంశం రాష్ట్ర పరిధిలోనే ఉంటుందని కేంద్రం స్పష్టం చేస్తోంది. ఇదే అదునుగా భావించిన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం అడ్డుకుంటోందని విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టింది. ఇది కాషాయ పార్టీకి కొంత మైనస్గా మారింది. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ సైతం తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి కౌంటర్ ఇవ్వాలని బీజేపీ హైకమాండ్ డిసైడ్ అయింది. మహాధర్నాకు ప్లాన్ చేస్తోంది. రిజర్వేషన్ల అంశంపై ఎన్ఆర్ఆర్ కౌంటర్లు ఇచ్చారు. అంతేకాదు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటే సుప్రీంకోర్టు ఇచ్చిన యాభై శాతం క్యాప్ మించుతుందని స్పష్టం చేశారు. కానీ ఆర్డినెన్స్ రాకముందే అందులో పది శాతం ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని కుట్ర చేయడంపై బీజేపీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మతపరమైన, రాజకీయపరమైన రిజర్వేషన్లకు బీజేపీ మొదటి నుంచే వ్యతిరేకమని అంటోంది. ఈ అంశంలో కాంగ్రెస్ నాయకులు కేంద్రంపై విమర్శలు చేయటం తగదని అంటున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని కాంగ్రెస్ నాయకులు చెబుతున్నారు. అయితే కేబినెట్లో చర్చ చేసినప్పుడు న్యాయ సలహాలు తీసుకున్నారా లేదా అన్నది అనుమానంగా ఉందని కాషాయ పార్టీ ప్రశ్నిస్తోంది. బీసీ రిజర్వేషన్ శాతం పెంచాలంటే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్లో సవరణ చేయాల్సి ఉంటుందని కమలం పార్టీ నేతలు చెబుతున్నారు. దీనికి ఇతర రాష్ట్రాల్లో జరిగిన పరిణామాలను ఆధారం చూపిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసిందని కాషాయదళం చెప్తున్నమాట. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన ఆ చట్టం జ్యుడీషియల్ రివ్యూకు లోబడి ఉంటుందని వాదిస్తోంది. అంతేకాకుండా జయలలిత తమిళనాడులో చేసిన రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చినా అది ఇప్పటికీ కోర్టులో పెండింగ్లో ఉందని, ఇంకా తుది నిర్ణయం రాలేదని చెప్తోంది. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని ప్రకటించింది. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కేంద్రం మోకాలడ్డుతోందని చెప్పడంపై కాషాయదళం ఆగ్రహంగా ఉంది. ఇదిలా ఉండగా స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ ముప్పై నాటికి పూర్తి చేయాలని హైకోర్టు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఇచ్చిన గడువు ఈ నెల ఇరవై ఐదుతో ముగిసింది. గడువు ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదవ షెడ్యూల్ని చూపిస్తూ మళ్లీ మళ్లీ ప్రజలను మభ్యపెడుతోందని బీజేపీ విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలను చేస్తోందని మండిపడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న విమర్శలను తిప్పికొట్టేందుకు ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహిస్తోంది. ఈ ధర్నాకు పార్టీతో పాటు ఇతర బీసీ సంఘాలను సైతం కలుపుకుని వెళ్లేలా కాషాయ పార్టీ భావిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల ముందు రిజర్వేషన్ల అంశాన్ని లేవనెత్తనున్న బీజేపీ తెలంగాణ చీఫ్ ప్రజల మనసుల్లో ఏ విధంగా నిలవనున్నారు అన్నది ఉత్కంఠగా మారింది. చూద్దాం, రేవంత్ రెడ్డి సర్కారుపై సమరభేరి మోగించనున్న Ramachandra Rao ఏ విధంగా పావులు కదుపుతారు.